ఇచ్చుకోండి, ప్రభుత్వ భూములు అనుమతులు తెచ్చుకోండి. పది లక్షల లంచంతో gated community నిర్మాణ అనుమతులు. ఎల్బీ నగర్ పరిధిలో వెలుగు చూసిన భారీ అవినీతి భాగోతం. నాగోల్ గ్రామంలో కొత్తగా హరిపురి కాలనీ పేరుతో gated community. ప్రభుత్వ భూమిలో ఒక్కో నిర్మాణానికి పది లక్షల లంచం. అనుమతులు మంజూరు చేసిన అవినీతి అధికారులు. టీఎస్ బీపాస్ వెబ్సైట్ పారదర్శక లేకపోవడంతో దురదృష్టకరం. ఇదే అదునుగా లక్షలు దండుకుంటున్న టౌన్ ప్లానింగ్ అధికారులు. సబ్ రిజిస్టర్ సైతం లక్షల్లో ముడుపులు అందుకొని అక్రమంగా రిజిస్ట్రేషన్లు. ఈ తతంగానికి కర్త కర్మ క్రియ L B Nagar zone circle three deputy commissioner Tipparthi Yadaiah. L B Nagar జోన్లో అవినీతి అక్రమాలపై ఆర్టీఐలకు ఫిర్యాదులు స్పందించిన అధికార గణం. జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి ఈ అవినీతికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ భూమిని కాపాడి తన నిబద్ధత నిరూపించుకోవాలి. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి హైడ్రా రంగనాథ్ దృష్టి సారించాలి. అది ప్రభుత్వ భూమి, ఈ విషయం అందరికీ తెలుసు. అయితే ఏమి, తప్పుడు దస్తావేజులు సృష్టించడం, యథేచ్ఛగా కబ్జాలకు తెరలేపటం, ఆ తదుపరి కోర్టును తప్పుదో పట్టించడం, ఇవన్నీ కబ్జాదారులకు వెనత పెట్టిన విద్యగా మారిపోయింది. కోర్టులో కేసు పెండింగ్లో ఉన్న వీరు తమ పద్ధతిని మార్చుకోవటం లేదు. డిప్యూటీ కమిషనర్ స్థాయిలో విధులు నిర్వహిస్తున్న ఒక అధికారి కబ్జాదారుల వారు విసిరేస్తున్న కాసులను అందుకుంటూ ప్రభుత్వానికి తీరని మచ్చ తెస్తున్నాడు. డబ్బే ప్రధానం, ఇంకేంది నాకు అవసరం అంటూ సిగ్గు ఎగ్గు లేకుండా తన అధికారాలు దుర్వినియోగం చేస్తున్నాడు. తన జేబులు నిండితే చాలు, ప్రజలు ఎన్నుకున్న, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ముందు చూపుతో తీసుకొస్తున్న విధి విధానాలు, చట్టాలంటే లెక్కలేదు ఇతగాడికి. చివరికి కోర్టులను సైతం మభ్యపెట్టే నికృష్ట స్థాయికి దిగజారిపోతున్నాడు. ఇలాంటి అవినీతి అధికారులను పోనీలే వదిలేస్తే రాబో రోజుల్లో తొండముదిరి ఊసరవెల్లిగా మారినట్లు మరింత ప్రమాదకంగా మారిపోతాడు. ఇందులో అనుమానమే లేదు.